నమస్కారాలు. ఇక్కడ విచ్చేసిన పత్రికా మిత్రులకి, ఇక్కడ ఉన్న లీడర్లందరికీ పేరు పేరు నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు మన గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మన పూల శ్రీనివాసరెడ్డి అన్న గారికి కదిరి నియోజకవర్గ ఎలక్షన్ ఇన్ ఇన్ఛార్జిగా నియమించినందుకు మేమందరము మన అధినేతకి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే మేమందరము ఈ ధీమా వ్యక్తం చేస్తున్నాము. అన్న ఎలక్షన్ ఇన్ఛార్జిగా వచ్చిన తర్వాత ఇంకా కొంచెం మన ఊపులో మన కదిరి కాన్స్టిట్యున్సీ, మన కదిరికి వైఎస్ఆర్సిపి జెండా ఖచ్చితంగా మనం రెపరెపలాడిస్తాం. ముచ్చటగా మూడోసారి అత్యంత మెజార్టీతో మనము కదిరి నియోజకవర్గాన్ని గెలిపించుకుంటున్నాం. ఎవరు ఎంతమంది కానీ మనకు వచ్చి ఈ కల్లిబుల్లి న్యూస్లు, కల్లిబుల్లి మాటలు, కల్లి పనికిరాని మాటలన్నీ చెప్పే వాళ్ళకందరికీ ఒకటే సమాధానం, మనము ఖచ్చితంగా వైఎస్ఆర్సిపి జెండా అనేది కదిరికి ఖచ్చితంగా రెపరెపలాడిస్తాము. మరొక్కసారి మనము మన అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ జై జగన్.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కదిరి నియోజకవర్గ సిఈసి సభ్యుడైన పూల శ్రీనివాసరెడ్డి గారికి ఇప్పుడు జరగబోయే ఎన్నికలలో ఎలక్షన్ ఇన్ఛార్జ్గా నియమించినందుకు మా గౌరవ ముఖ్యమంత్రి గారికి ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు తెలుపుతున్నా. ముఖ్యంగా శ్రీనివాసరెడ్డి గారి గురించి కొన్ని విషయాలు చెప్పదలుచుకున్నాను. పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెట్టక ముందు నుంచి మేమంతా కలిసి పనిచేసాం పార్టీలో. ఈరోజు రెండు వేల పద్నాలుగులో మొట్టమొదటిసారిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఫ్యాన్ గుర్తుపైన పోటీ చేసింది రాష్ట్రంలో. అందరికీ తెలిసిన విషయమే, ఆ రోజు ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం గాలి బాగా వీచింది. అయినప్పటికీ శ్రీనివాసరెడ్డి గారు, షాకీర్ అన్న గారు, మేము అందరూ కలిసి ఇక్కడ కలిసి కట్టుగా అందరూ కలిసి ఆ రోజు రెండు వేల పద్నాలుగులో అత్తార్ చాంద్ బాషా గెలిపించడం జరిగింది. దాని తర్వాత లోకల్ బాడీ ఎన్నికలు వచ్చాయి. అప్పుడుగా చాలా చోట్ల మేము విజయం సాధించాం. రెండు వేల పంతొమ్మిదిలో కూడా అప్పుడు కూడా సిద్ధారెడ్డి గారికి ఇచ్చారు టికెట్. అప్పుడు కూడా ఒక సమస్య వచ్చింది, కొత్తగా వచ్చినాడు ఈయన, ఏమవుతుందేమో పార్టీ పరిస్థితి అని. ఆ రోజు కూడా మా అందరికీ జగన్మోహన్ రెడ్డి గారు ఇడుపులపాయ పిలిపించి మాట్లాడి మీరందరూ ఆయనకి సపోర్ట్ చేయండి, నేను ఉన్నానని చెప్పేసి ఆ రోజు శ్రీనివాస్ రెడ్డి గారు కూడా ఉన్నారు, షాకిర్ అన్న గారు కూడా ఉన్నారు. తర్వాత మేమంతా కలిసికట్టుగా పనిచేసి రెండు వేల పంతొమ్మిదిలో కూడా శ్రీనివాస్ రెడ్డి అన్న గారితో మేమంతా కలిసి పనిచేశాం. బ్రహ్మాండమైన మెజార్టీ కదిరి నియోజకవర్గంలో తీసుకొచ్చాం. ఇప్పుడు మళ్ళీ ఎన్నికలు వస్తున్నాయి రెండు వేల ఇరవై నాలుగులో, రేపు నెల పోలింగ్ ఉంది. మంచి నిర్ణయం తీసుకున్నారు మా గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. శ్రీనివాస్ రెడ్డి గారికి చాలా పరిచయాలు ఉన్నాయి, రాజకీయంలో అనుభవం ఉంది, పేరు పేరున పిలిచే స్థాయికి ఎదిగినాడు ఆయన. మనమందరం కలిసి వచ్చే ఎన్నికల్లో రెండుసార్లు ఇక్కడ తెలుగుదేశం పార్టీకి ఓడించాం మనం. రెండు వేల పద్నాలుగు ఓడించాం, రెండు వేల పంతొమ్మిదిలో ఓడించాం. అలాగే లోకల్ బాడీ ఏం ఎలక్షన్ జరిగినా కూడా లోకల్ బాడీస్ మండలాల్లో ఓడించాం, మున్సిపాలిటీలో ఓడించాం. ఖచ్చితంగా రెండు వేల ఇరవై నాలుగులో బి తెలుగుదేశం పార్టీకి మళ్ళీ ఇక్కడ ఓడించేది ఎవరంటే బిఎస్ మక్బూల్ అహ్మద్ గారిని చెప్పేసి సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. సోదరులారా, నేను ఒక విషయం చెప్పదలుచుకున్నాను. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పులివెందుల తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎక్కువ ఆదరాభిమానాలు ఆదరించే ప్రజలు ఉన్నారంటే అది కదిరి నియోజకవర్గం చెప్పేసి సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే నేను చెప్పేది కాదు, స్వయంగా జగన్మోహన్ గారు చెప్పారు ఈ మాట. పులివెందుల తర్వాత కదిరయ్యా, అప్పుడు మేమంతా అన్నాం, సార్ కదిరి కదిరి అడ్డా జగన్మోహన్ రెడ్డి అడ్డా అని చెప్పాం మనం. మాకు చూస్తేనే అంత చాలా ఇదిగా మాట్లాడతాడు మహానుభావుడు ఆయన. కదిరి ప్రే కదిరి పైన అంత ప్రేమ ఉంది ఆయనకి. అందుకోసం మనమంతా
పాత్రికేయులకు నా యొక్క నమస్కారం. నిన్నటి రోజున పూల శ్రీనివాసరెడ్డి గారిని ఎన్నికల ఇన్ఛార్జిగా కదిరి నియో నియోజకవర్గాన్ని నిర్ణయించడాన్ని జగన్మోహన్ రెడ్డి కృతజ్ఞత తెలియజేస్తున్నాను. అలాగే ఆయన నాయకత్వంలో ఎన్ని ఎన్నికల నాయకత్వంలో ఆయన ఆయన ఆధ్వర్యంలో మేము పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఆయన ఆధ్వర్యంలో పనిచేసి మక్బూల్ బాషా గారిని మరియు శాంతమ్మ గారిని అత్యధిక మెజార్టీతో గెలిపిస్తామని చెప్పి పూల శ్రీనివాసరెడ్డి గారు కూడా మేము చెప్తున్నాం. మంచి మెజార్టీతో గతంలో వచ్చిన ఎమ్మెల్యే కంటే కూడా మంచి మెజార్టీతో మేము గెలిపిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.